రాహుల్ విషయంలో కేంద్రం తీరు సరికాదన్నారు TPCC working president Jagga Reddy. Rahul గాంధీని అవమానించేలా కేంద్రం వ్యవహరించింది అన్నారు. గాంధీ కుటుంబాన్ని అణిచివేసేందుకు ప్రజలు అధికారం ఇవ్వలేదని, ఇప్పటికైనా బీజేపీ ఈ విధానాన్ని మార్చుకోవాలని సూచించారు.
సింహానికి కుర్చీ అవసరం లేదు, సింహం ఏడ కూర్చుంటే అదే కుర్చీ అవుతుంది. అలాంటి వ్యక్తే రాహుల్ గాంధీ. మోడీ గారు కుర్చీ మీద కూర్చుంటేనే ప్రధానమంత్రి, కుర్చీ లేకపోతే మోడీ గారు. కానీ రాహుల్ గాంధీ గారు ఎక్కడ కూర్చుంటే అదే సింహాసనం. ప్రియాంక గాంధీ గారు మొన్న మన పార్లమెంట్లో చూసినాం, రూలింగ్ పార్టీ బీజేపీని పార్లమెంట్లో వేటాడింది. ఏ రకంగా? పులి తీరు వేటాడింది ఆమె. పులి, చిరుత పులి, పులి తీరు వేటాడింది వాళ్ళని. రాహుల్ గాంధీ ఒక సింహం లాంటి వ్యక్తి అయితే రాజకీయంగా ప్రియాంక గాంధీ గారు ఒక పులి లాంటి వేటాడే ప్రతిపక్షాలను అదరగొట్టి వెంటాడేది ప్రియాంక గాంధీ గారు. ఇది వాళ్ళ బ్లడ్, వాళ్ళ జీన్స్, అవి అది వాళ్ళకు ఉన్నటువంటిది.